గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ మాసంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇరవై ఏడో తారీఖు అంటే మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ జూలై ఇరవై ఏడో తారీఖు సోమవారం రోజు దూర్వ గణపతి వ్రతం చాలా విశేషం. ఈ ఎవరైతే దూర్వ గణపతి వ్రతం చేస్తారో వాళ్ళకు ఉండేటటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయని. జూలై ఇరవై ఎనిమిదో తారీఖున సోమవారం వచ్చే దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా, మీకు పూజలు దొరకకపోయినా ఇబ్బంది పడకుండా ఈ దూర్వ గణపతి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు దూర్వ గణపతి వ్రతం వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీరు ఆ వ్రతం చేసుకోవచ్చు. ఇక రెండవది ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక మనకి శ్రావణ మాసం వస్తుంది. ముఖ్యంగా ఈ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనకి శ్రావణ మంగళవారాలు ప్రారంభమవుతున్నాయి. సాధారణంగా ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ కూడా తన సౌభాగ్యం కోసం, దీర్ఘ సౌమంగళ్యత్వం కోసం ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం ఏదైనా ఉంది అంటే కనుక అది శ్రావణ మంగళగౌరి వ్రతం. ఖచ్చితంగా ఈ నాలుగైదు వారాలు కూడా ఈ శ్రావణ మాసం వచ్చేటటువంటి ప్రతి మంగళవారం ఈ ఈ యొక్క నోమును వస్తారు. అయితే ఈ సమయంలో బ్రాహ్మణులు దొరక్క, పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇతర దేశాల్లో ఉండేవారు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని కూడా ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని అంతా కూడా మీ వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా ఆ రకంగా కూడా మీరు ఆ వీడియో చూస్తూ వ్రతాలు చేసుకోవచ్చు. ఇక ప్రధానమైనటువంటిది, ఇంకా ప్రధానమైనటువంటిది ఏమిటంటే కనుక శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఇంకా ప్రాశస్త్యం. ఎవరి ఇంట్లో అయితే సౌభాగ్యం కావాలో, ఐశ్వర్యం కావాలో, ధనంతో తొలతోగాలో, సకలైశ్వర్య భోగభాగ్యాలు కావాలో, అప్పుల బాధల నుంచి బయటపడాలో, దరిద్రం నుంచి బయటపడాలో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఆచరించేటటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. అయితే ఈ వరలక్ష్మి వ్రతం కూడా జూలై ఇరవై ఏడో తారీఖున మొట్టమొదటి రోజే వచ్చింది. మళ్ళీ ఆగస్టు ఒకటో తారీఖున, ఆగస్టు ఎనిమిదో తారీఖు, ఆగస్టు పదిహేనో తారీఖు, ఆగస్టు ఇరవై రెండో తారీఖు వరుసగా ఐదు శుక్రవారాలు వచ్చాయి ఈ సంవత్సరం. అదృష్టం కాబట్టి చాలామంది ఐదు శుక్రవారాలు చేస్తూ ఉంటారు, కొంతమంది పౌర్ణమి ముందుగా వచ్చే వారాలు చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా కూడా ఐదు వారాలు చేసుకోవడం కూడా విశేషమే. సరే, మీ ఓపిక అది. ఏది ఏమైనా సరే ఈ వరలక్ష్మి వ్రతాలకు కూడా బ్రాహ్మణులు దొరక్క పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి మంత్రాలతో సహా కథతో సహా వాటికి సంబంధించినటువంటి వీడియో లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి చక్కగా ఆ వీడియోని ఎదురుగా పెట్టుకుని వీడియో చూస్తూ మీ ఇంట్లో మీరే మీ చేత్తోటి వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు సునాయాసంగా, మీకు పూజారులు దొరకకపోయినా అని తెలియజేస్తూ, కాబట్టి చక్కగా ఆ వీడియోని వినియోగించుకోండి వీడియోలు. ఇక ఆగస్టు పన్నెండో తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా విశేషం. ప్రస్తుత కాలంలో ఈ సంకటహర చతుర్థి వ్రతం చేయడం వల్ల ఎంతో గొప్ప గొప్ప ఫలితాలు, ఎన్నో రకాల సమస్యలు ఈతిబాధలు పోవడం చూస్తూ ఉన్నాం. చాలా పట్టు. అయితే ఈ సంకటహర చతుర్థి వ్రతం చేసుకుందాం అనుకున్నా కూడా దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది. కాబట్టి చక్కగా వీడియోలు వినియోగించుకుని మీ ఇంట్లో ఈ పూజలు వ్రతాలు చేసుకుని భగవతానుగ్రహానికి సంపూర్తిగా పాత్రలు అవ్వాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ, ఇక ఈ నెలలో వచ్చేటటువంటి గ్రహస్థితి ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా రవి ఆగస్టు పద్దెనిమిదో తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తున్నాడు. కుజుడు ఈ నెల అంతా కూడా కన్యారాశిలోనే ఉంటాడు. బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కూడా కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశం చేస్తాడు. శుక్రుడు ఈ నెల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే ఉంటాడు. రాహు ఈ నెల అంతా కూడా కుంభరాశిలోనే ఉంటాడు. కేతువు ఈ నెల అంతా కూడా సింహరాశిలోనే సంచరం చేస్తూ సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ కారణం చేత, అంటే ఈ గోచార గ్రహతులు ఈ రకంగా ఉన్న ఉన్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈ మాసం ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో మీ యొక్క గోచార గ్రహగతులు చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి, పెద్ద అనుకూలంగా కనపడలేదు గోచారం. అయితే ధన సంబంధమైనటువంటి విషయాల్లో చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే సంపాదించే విషయం అవ్వచ్చు, పెట్టుబడులు పెట్టే విషయం అవ్వచ్చు, అప్పులు తీసుకునే విషయంలో అవ్వచ్చు, లేదా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవి జరిపినా సరే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే కనుక ఎక్కువగా డబ్బులు నష్టపోయే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇక ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోవడమా, లేదా మీకు అనారోగ్య సమస్యలు రావడమా, దీర్ఘకాలిక రోగాలు ఇబ్బందులు పెట్టడమా, ఇలాగ ఒక కారణం అని కాదు, అనేక రకాల కారణాల చేత అనారోగ్య సమస్యల యొక్క ప్రభావం మీ మీద తీవ్రంగా పడే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పట్ల తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా చాలా కష్టపడతారు. కానీ మీరు కష్టపడిన దాని తగ్గ ప్రతిఫలం కానీ, మార్పు కానీ, ఎదుగుదల కానీ, ఇంక్రిమెంట్లు కానీ కనపడటం లేదు. దానివల్ల కొంచెం ఉద్యోగపరంగా కూడా కొంచెం చికాకు, విరక్తి వచ్చే పరిస్థితులు, ఉద్యోగాలు మారాలనేటటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఇక ఆరోగ్యం విషయంలో కూడా అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ, లేదా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ కొంచెం మిమ్మల్ని ఈ నెలలో అప్పుడప్పుడు ఇబ్బందులు పెట్టే పరిస్థితులే కనపడుతుంది. జాగ్రత్త. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాన్ఫిడెంట్గా ఈ యొక్క ఇంటర్వ్యూలకు వెళ్ళినా, లేదా కాన్ఫిడెంట్గా ఉద్యోగం వచ్చేస్తుందని ప్రయత్నం చేసుకుంటున్నా కూడా ఏదో ఒక కారణంగా ఆటంకాలు, విఘ్నాలు, ఆలస్యాలు జరిగే పరిస్థితే కనపడుతోంది. ఒక్కసారి జాతకం చూపించుకునే ప్రయత్నం చేయండి. ఇక మంచివారిని అపార్థం చేసుకోవడం, ప్రేమించిన వాళ్ళని, ఇంట్లో వాళ్ళని, కుటుంబ సభ్యులతోటి అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోవడం, అపార్థాలు చేసుకోవడం చేసుకున్నట్లయితే కనుక వాళ్ళకి మీకు మధ్య ఉండేటటువంటి రిలేషన్ దెబ్బతినే పరిస్థితులు, ఇబ్బందులు కనపడుతున్నాయి. జాగ్రత్త. ఇక మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి, ఏది చెడు, ఏది ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం అనే విషయం మాత్రం అర్థం చేసుకోండి. కోపతాప ఆవేశాలు తగ్గించుకోవాలి. దురుసుగా మాట్లాడినట్లయితే కనుక చాలా ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త. అలాగే కొన్ని మంచి మంచి ఆలోచనలు వస్తాయి మీకు, కానీ అవి అమలు చేద్దామంటే కుదరని పరిస్థితులు, లేదా కొంతమంది మీకు సపోర్ట్ చేయకపోవడం, లేదా మీ నిర్ణయాలు అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైనటువంటి విషయాల పట్ల తాపత్రయం పెంచుకోవడం కూడా మంచిది కాదు. అలాగే ఇంట్లో వాడితోటి కానీ, ప్రేమించిన వాళ్ళతోటి కానీ, వ్యాపార ఉద్యోగ సంస్థలలో కానీ ఎవరితోటి గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. చెడ్డవారిని అప్పు అడగడం వల్ల, లేదా పిసిని కొట్టి వాళ్ళని అప్పు అడగడం వల్ల, లేదా ఎవరి వల్ల అయితే మీరు అప్పు తీసుకుంటే ఇబ్బందులు పడతారో వాళ్ళ దగ్గర అప్పులకి వెళ్ళడం వల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి కొంచెం ఆచితూచి అప్పులు తీసుకునే ప్రయత్నం చేయడం మంచిది. కొంతమంది ఏమిటంటే పైకి చాలా మంచి వాళ్ళగా మీకేదో సహాయం చేసేస్తున్నట్టు, వాళ్ళ వల్లే మీ జీవితం బాగుందనే రీతిలో వ్యవహారం నడుపుతూ ఉంటారు. వాళ్ళంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని తర్వాత రోజుల్లో వాడుకుంటారు బాగా. ఇక అక్రమంగా డబ్బులు సంపాదించాలనుకోవడం వల్ల కానీ, షేర్లు ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం, బెట్టింగుల్లో డబ్బులు పెట్టడం లాంటివి చేసినట్లయితే దారుణంగా నష్టపోతారు. ఎటువంటి స్కీమ్స్ జోలికి వెళ్ళకండి. అలాగే ఇతరులని అనవసరంగా బాధ పెట్టకండి, లేదా ప్రేమించిన వాళ్ళతోటి ఎక్కువగా జాగ్రత్తగా మాట్లాడండి, బాధ పెట్టకండి. వ్యాపారస్తులకి ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు సాగే అవకాశమే కనపడుతుంది కాబట్టి సామరస్యంగా లేదు, జాగ్రత్త. మీరు అనుకున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే ముందరికి సాగేలా కనపడుతోంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యవహార వ్యాపార ప్రయత్నాలు కానీ మందకొడిగా సాగుతాయి. శ్రమ విపరీతంగా పెరుగుతుంది, అనుకున్న ఫలితం కనపడటం లేదు. వ్యాపారస్తులు కూడా కొద్దిపాటి చికాకులు మిమ్మల్ని వ్యాపారపరంగా నిస్తేజాన్ని కలగజేస్తాయని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకి విపరీతమైన పనిభారం కనపడుతోంది, బాగా కష్టపడవలసిన పరిస్థితి కనపడుతోంది. అలాగే కొన్ని రకాల వస్తువులు కొనడానికి, వాహనాలు కొనడానికి, గృహాలకి, భూములకి రుణాలు చేయవలసిన రావడం, కంపెనీలు, ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు పెట్టడానికి కూడా అప్పులు చేయవలసిన పరిస్థితులు, లేదా వాటికి సంబంధించిన రుణాలు కొంచెం ఆలస్యాలు జరుగుతున్నాయి. గృ అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు, గృహ పథకాలు కానీ, పెన్షన్లు కానీ, రకరకాల స్కీముల ద్వారా వచ్చేటటువంటి పథకాలు కూడా మీకు ఆలస్యంగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మానసిక పరమైనటువంటి పరిపక్వత లేకపోవడం, అంటే ఏదో ఒక ఆలోచిస్తూ మళ్ళీ వేరే ఆలోచనలోకి వేరే ఆలోచనలోకి వెళ్ళిపోవడం, ఒక నిర్ణయం సరిగ్గా తీసుకోలేకపోవడం లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే ఎదరికి వెళతాయి. ఆర్థిక ఇబ్బందుల యొక్క ప్రభావం బాగా కనపడుతుంది. డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక అధిక శ్రమ, పనులు వాయిదా పడే పరిస్థితి, అనుకోని ఖర్చులు పెరగడము, గృహోపకరణ వస్తువుల ఖర్చులు పెరగడం జరిగే అవకాశం ఉంది. గతంలో చేసిన అప్పులు కానీ, గతంలో చేసిన రుణాలు కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఈఎంఐలు, క్రెడిట్ కార్డులు ఇవన్నీ మీకు ఇబ్బంది పెడతాయి, కొంచెం జాగ్రత్త. అలాగే ఆస్తి వివాదాలు కానీ, కోర్టు వివాదాలు కానీ, పోలీస్ కేసులు కానీ మీకు అనుకూలంగా అయితే కనపడటం లేదు. కొంచెం వ్యతిరేకమైనటువంటి వార్తలు వినే పరిస్థితి కనపడుతుంది, జాగ్రత్త. ఇక మీ శారీరక కోరికల కోసం లేదా రిలేషన్షిప్స్ కోసం లేదా ఈ యొక్క శారీరకపరమైనటువంటి భోగపరమైనటువంటి ఈ యొక్క కలయికల కోసం కొంత దిగజారే పరిస్థితులు, కొన్ని తప్పులు చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త. వివాహేతర సంబంధాల విషయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కొంతమందికి ఉద్యోగాలు పోయే పరిస్థితి దాకా దారితీసే పరిణామాలు కనపడతాయి, జాగ్రత్త. ఇక ఇష్టమైన వాళ్ళతోటి అంటే ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనే రీతిలో ఎవరినైనా ఇష్టపడుతుంటే కనుక వాళ్ళతోటి రిలేషన్షిప్ చెడిపోవడం, పెళ్ళి ఆలస్యం అవడం, వివాహ సంబంధాలు కుదరకపోవడం, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇలా ఒక కారణం కాదు అనేక కారణాల చేత వివాహం విషయంలో ఆటంకాలు కనపడుతున్నాయి. అలాగే మీ పిల్లలు కూడా మీకు మాట వినకపోవడం, చెప్పిన మాట వినకపోవడం, లేదా వాళ్ళ వల్ల ఖర్చులు పెరగడం, ఏదో ఒక సమస్య పట్టుకొచ్చి నెత్తిమీద పెట్టడం, ఆ సమస్య తీరేదాకా కూడా మీకు మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. అలాగే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు, గొడవలు, తగాదాలు, బ్రేకప్స్ దాకా వెళ్ళే పరిస్థితులు, అనుమానపు ఆలోచనలోనే జాగ్రత్తగా ఉండాలి. క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏ పని సజావుగా సాగట్లేదు. కాబట్టి ఏ టైంకి ఏ పని అనుకుంటున్నారో ఆ పని ఆ సమయానికి చేయాలి. రాజకీయ నాయకులకి ప్రజలలో నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి, అధిష్టానం వల్ల సమస్యలు, ప్రభుత్వ నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి అపజయాల వార్తలు వినే పరిస్థితి కనపడుతోంది. భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు, గొడవలు, తగాదాల దాకా వెళ్ళిపోయే పరిస్థితులు కనపడుతున్నాయి. బంధువులతోటి, మిత్రులతోటి విభేదాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కొన్ని రకాల విమర్శలు మిమ్మల్ని మారుస్తాయని చెప్పచ్చు. కాబట్టి ఆ విమర్శల్ని సద్విమర్శగా తీసుకోండి. అలాగే డ్రైవింగ్లు చేసేటప్పుడు జాగ్రత్త, వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్త, ఫోన్లు మాట్లాడుతూ ఎక్కడో ఆలోచిస్తూ నడపకండి. కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు, గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మీరు మాత్రం కూల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీలో మీరే మనసులో బాధపడే పరిస్థితి కనపడుతుంది, విరక్త ఆలోచనలు ఉంటాయి. కానీ మనోనుగ్రహాన్ని తెచ్చుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలే ఉన్నాయి, పెద్దగా లాభాలు లేవు. ఆగి ఎదురు చూసి అమ్మితే బాగుంటుంది. ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బందులకు గురవుతాయి. కాబట్టి లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి దైవ బలము ఒకసారి జాతకం చూపించుకోవడం మంచిది. సంతానం వల్ల సమస్యలు అధికమవుతాయి, విరక్తి ఆలోచనలు వస్తాయి, మొండి బకాయిలు వసూలు చేయడం కష్టమైపోతుంది. అలాగే గృహ నిర్మాణ పనులు కూడా ఆలస్యంగానే ముందరకు సాగే పరిస్థితి కనపడుతోంది. ఇక వాహన ప్రమాదాలు జరిగే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం ఉంది. కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త. ఇక మద్యపాన, ధూమపాన వ్యసన పరులకి ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయి. వాటికి దూరంగా ఉండాలి. IT రంగాల వారికి ప్రాజెక్టు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనపడుతోంది. కాంట్రాక్టులు కుదుర్చుకునేటటువంటి వారందరూ కూడా నష్టాలు కనపడుతూ ఉన్నాయి. కొన్ని కాంట్రాక్టులు మిస్ అయ్యే పరిస్థితి కనపడుతోంది. విలువైన ఆభరణాలు, యంత్ర పరికరాలు, వస్తువులు, విలువైనటువంటి సామాన్లు కూడా దొంగతనాలు జరగడం కానీ, పోగొట్టుకోవడం కానీ, పాడైపోవడం కానీ జరిగే పరిస్థితులు ఉన్నాయి. అలాంటి వస్తువుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. విద్యార్థి విద్యార్థులకి చదువు పట్ల ఏకాగ్రత తగ్గుతుంది, లేదా విద్యను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి. అమ్మాయిలు అబ్బాయిలు వెంటపడడం, అబ్బాయిలు అమ్మాయిలు వెంటపడడం ఇలాంటివన్నీ చేయడం మంచిది కాదు. రాత్రి తొందరగా నిద్రపోండి, సెల్ ఫోన్ చూడడాలు తగ్గించుకోండి, సినిమాలు, ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత తగ్గించి కాస్త భవిష్యత్తు గురించి ఆలోచించండి. అలాగే చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీని అర్థం చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు. అయితే టీచర్స్ తోటి అది జాగ్రత్తగా మాట్లాడుకోండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు విపరీతమైన ఒత్తిడి కనపడుతోంది. విదేశాల్లో పనిచేసేవారు కూడా పదవిపరమైనటువంటి ప్రమాదాలు, ఉద్యోగాలు తొలగింపులు కనపడుతున్నాయి. జాగ్రత్త. మీ విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడే పరిస్థితి కనపడుతుంది. ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగస్తులతో మాట పట్టింపులు, తగాదాలు కనపడుతున్నాయి. జాగ్రత్త. అనేక రకాల బాధ్యతలు, మెంటల్ టెన్షన్లు, కొంతమంది ఉద్దేశ్యపూర్వకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు, అధికారులు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి మానసిక బాధ పెరగడము, శారీరక రుగ్మతలు, అనారోగ్య సమస్యలు, కొన్ని రకాల తప్పులు చేసి బాధపడే పరిస్థితులు, కొన్ని రకాల వ్యామోహాలు, ఇబ్బందులు కనపడుతున్నాయి. ఆడబడుచుతోటి, అత్తమామలతోటి, భర్తతోటి జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. ఇరుగు పొరుగు వారితో జాగ్రత్త. పుట్టిన నుంచి కొంచెం చెడు వార్తలు వినే అవకాశాలు, లేదా ప్రతిబంధకాలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి మంచి మంచి అవ స్త్రీలకు ఉద్యోగపరంగా అవకాశాలు వచ్చినా కూడా కొంచెం ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి. వ్యాపారపరంగా ధన నష్టం కనపడుతోంది, అనుకోని చికాకులు కనపడుతున్నాయి, మొండి బకాయిలు, అరువులు అప్పులు ఇవ్వడం వల్ల సమస్యలు, ఒడిదుడుకులు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో కొంచెం నష్టాలు తగ్గించుకోవడానికి ఏదైనా జాతకం చూపించుకోవడం మంచిది. ఏదైనా కూడా ఒకసారి అందరూ కూడా అన్ని రంగాల వారు కూడా మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా దోషాలంటే పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఎవరో భూతప్రేత పిశాచాది బాధలతోటి అలాంటి గాలులు సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.